లోపల ఉన్నాడు కాబట్టి బతికిపోయాడు.
అవును.
ఇప్పుడు తాగిన మత్తులో పొడి చేస్తే ఎవడిది బాధ్యత?
అంతే కదా! హ్మ్.
వాడిలో వాడికి ఆ పిచ్చ పెరిగిపోతుంది అంటే పెర్వర్టెడ్గా మారిపోతున్నాడు వీడు.
హ్మ్. హ్మ్. అంతేగా. హ్మ్.
పెర్వర్టెడ్, పెర్వర్షన్ ఓ రకంగా జాంబీస్ అయిపోతున్నారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఈ జాంబీ చాలా డేంజర్.
హ్మ్.
మనం ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ప్రగతి పదం వైపుకి తీసుకెళ్ళకపోయినా పర్లేదు, కానీ జాంబీ దిశగా తీసుకెళ్లకుండా ఉండాల్సిన అవసరం ఉందనేటటువంటి పాఠం ఇది.
హ్మ్. హ్మ్. ఒక రకంగా భయపెట్టడానికి జరుగుతున్న కార్యక్రమాలా సార్ ఇవి? ఆ ఆ కోణంలో ఏమైనా చూడొచ్చా?
దీని వెనకాల నేనేదో రాజకీయ కుట్రలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ ఉన్నాడు, లేకపోతే తెలుగుదేశం ఉంది అనే పిచ్చి మాటలు మాట్లాడను.
హ్మ్.
ఎందుకు అంటే ఎవడికో మందు పోయి ఇచ్చి ముద్రగడని బెదిరించడం అని వాళ్ళు ఎందుకు చెప్తారు?
హ్మ్. హ్మ్. అదే కదా!
కానీ ఇక్కడ కనబడుతున్న విషయం వల్ల ఒకటి, జాంబీలుగా మారిపోతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాడికి పవన్ కళ్యాణ్ రాజకీయం సస్టైన్ కావాలంటే ఇంకొక కాపు నాయకుడు ఎవడు ఉండకూడదు.
అవును. హ్మ్.
హరిరామ జోగయ్య దుర్మార్గుడే, ముద్రగడ పద్మనాభం దుర్మార్గుడే, అసలు కాపు నాయకులందరూ దుర్మార్గులే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఒక్క పవన్ కళ్యాణ్కి అనుకూలంగా ఉండండి, లేకపోతే రాజకీయం వదిలేసేయండి అంటే రాజకీయం వైపుకి తీసుకెళ్తున్నారు వీళ్ళు.
అవును. హ్మ్.
ఇది చాలా ప్రమాదకరం.
హ్మ్.
అంటే అట్లాగా తయారవుతున్నారు, అది చాలా ప్రమాదకరం.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది పవన్ కళ్యాణ్ పెంచట్లా, కానీ వీళ్ళల్లో ఆ వ్యక్తి పూజ పెరిగిపోయి, లైక్ పాత రోజుల్లో కనుక సినిమా హీరోలు ప్రత్యక్షంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు, కానీ హీరోలు అందరూ బాగానే ఉండేవాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ హీరోల అభిమానులు పడి కొట్టుకు చచ్చేవాళ్ళు.
అవును. హ్మ్.
నాకు తెలిసి మీ జిల్లాల్లోనూ బాగా ఎక్కువ ఉండేది.
అవును. హ్మ్.
మాకు ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాలో బాగా చూసేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
స్కూల్ దశలోనే పొడుచుకునేవాళ్ళు.
అవును. హ్మ్.
మా చిన్నప్పుడు స్కూళ్ళల్లో మాకు పెద్ద సమస్య ఏంటంటే కృష్ణా ఫ్యాన్స్, చిరంజీవి ఫ్యాన్స్. అప్పుడు Krishna fans, Chiranjeevi fans cinema Chiranjeevi సినిమాలు ఎక్కిరిస్తారు, చిరంజీవి సినిమాల్ని కృష్ణ ఫ్యాన్స్ ఎక్కిరిస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ఇటు కొంతమంది అటు కొంతమంది స్టూడెంట్స్ పోగవుతారు.
అవును. హ్మ్.
దాంట్లో వీళ్ళ వైపు నుంచి ఒకడు, వాళ్ళ వైపు నుంచి ఒకడిని పెట్టి కొట్టుకోమనేవాళ్ళు. ఎవడు గెలిస్తే ఆడు హీరో గెలిచినట్టు.
హ్మ్.
ఆ సినిమా రోజున ఫ్లాప్ అయినా ఏదైనా సరే.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి దిక్కుమాలినటువంటిది ఏ ఏది బాల్య దశ నుంచి జరిగినటువంటి రోజులేదు.
హ్మ్.
ఇప్పుడు ఒక రకంగా ఆ దశ కొంతవరకు బెటర్గా ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ మిగతాదంతా మాత్రం ఇప్పుడు పెద్దవాళ్ళల్లో ఈ తరహా పైత్యం పెరుగుతోందా, అది కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్. వాస్తవానికి సార్, ఈ గంగాధర్ అనే వ్యక్తి, ఈ ఢీకొట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అరెస్ట్ కాకముందు అతను అక్కడ హల్చల్ చేసిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారు ఒకసారి మనం ప్లే చేసి చూపిద్దాం. ఆ మాటలను బట్టి అంటే అతను కొంచెం ఏమైనా మైండ్ అప్సెట్ అయ్యి మాట్లాడుతున్నాడా, నిజంగా మందులో ఉన్నాడా, లేదంటే దీని వెనక రాజకీయ వ్యూహం ఏమన్నా ఉందా, ఒకసారి అది వినిపించే ప్రయత్నం చేస్తాం.
ఏ గురే,
ఏ గురు, ఎవరా?
బావరావు గారు మనవనండి.
ఏ ఆ, చెప్పు.
పుట్టింది మంగతుర్తి, పెరిగింది పిఠాపురం, ఎమ్మెల్యే గారి తాలూకా.
ఆ, ఏమైంది?
మాకు మోసం జరిగింది. చెప్తాను తాతి బయటకు వచ్చాక.
ఏ
తాతీకే తెలుసు, మీకేం తెలిసింది?
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతీ కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
జనసేన పార్టీ పద్మనాభం తాత, రాజనాల బావరావు గారు మనవని ఎక్కడ.
ఏ తాతయ్య? ఆ, ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చావు నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
ఆ, రాత్రి వచ్చి ఏం చేసావు?
అంత రక్తం చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలు కాదు, డిస్కషన్ చేయాలి లోపల.
ఆ, దుక్కి దున్నేసావు.
ఆ, ఈ అమ్మ తగ్గేది పుష్పరాజు తాటర వస్తుంది.
ఆ, ట్రాక్టర్ ఏది?
రాత్రి వచ్చింది ఏదంటే తాటరే తాగల తాటరండి.
ఆ,
కారుకి తాతి కారుకి ఉన్నది ఆనవలు ఎక్కాను.
పెట్టావిటే ఒకసారి లోనకి రా.
మా మామూలు లేదు. ఎర్ర సంబరం. ఏ తాతిని బయటికి రమ్మని భయమా?
రాయలేక
భయమా? రాత్రి వచ్చాడు. తాతయ్య మాయా పుష్పరాజ్ తగ్గేది జై జనసేన. ఎక్కడ మాయా ఎర్రదాను రోడ్. జై జనసేన. రావండి, మోసం చేయడు, తెంగేడు మా తాత.
మొత్తం నాశనం చేసినంత నువ్వే అయితేనే.
నేనే జై జనసేన అంటే రాజనీల బావరేరు మరణం చెప్పండి, తెలుస్తుంది.
రైట్ రైట్ ఇది సరే.
తెలియదు.
అంటే ఇతన్ని ఆ, మీరు ఆ వీడియో చూస్తే ఆ, కొంచెం అంటే నటించాడో లేదంటే నిజంగా అబ్బాయి ఎలా ఉన్నాడో ఏంటి అర్థం కాలేదు. కానీ మొత్తం నేనే చేశాను, కావాలని చేశాను, పద్మనాభం మా తాతయ్యే, ఆయన నాకు యాభై లక్షలు ఇవ్వాలి, మోసం చేశాడు, దమ్మున్న ఆయన బయటికి రమ్మనండి, ఇవన్నీ ఏదో కొంచెం వికృతంగా ఆయన ఏదో మాట్లాడుతున్నట్టే ఉంది. ఎలా అనిపిస్తుంది సార్? నిజంగా ఎవరైనా చేయించిందా, ఇతనే చేయించి చేశాడు అనుకోవాలి? ఇది ముందు చేసిన వీడియో అయితే తర్వాత అరెస్ట్ అయ్యారు, ఇతను అరెస్ట్ చేశారు, తర్వాత ఆ ఫోటోలు వేరే రకంగా ఉంది.
అంటే బేసిక్గా అయితే నాకు ఇందులో రాజకీయ కుట్ర ఏం కనబట్టలేదు.
ఉమ్.
వాడిపై.